Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే కనుక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. చాలా బాగుంది. మనకన్నీ కూడా ఉప్పాడ పట్టు శారీస్కి హాఫ్ పట్టు పీస్ తీసుకుని వర్క్ అయితే వేసి ఎంత బాగా వచ్చాయో చూసేయండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఫస్ట్ వచ్చేసి మనకి శారీ అయితే ఈ గ్రీన్ కలర్ వచ్చింది, బాటిల్ గ్రీన్ లాగా. కింద వచ్చేసి ఇలా బ్లూ వచ్చి మిడిల్లో ఇలాగా గోల్డ్ అయితే బార్డర్లా వచ్చేసింది. ఈ శారీకి మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. సో వర్క్ వేస్తే ట్వంటీ పీసెస్ ఆగట్లేదు కాబట్టి నేనేం చేశానంటే హాఫ్ పట్టు తీసుకున్నాం. సో ఈ బ్లౌజ్ ఏదైతే కలర్ ఉందో అదే తీసుకుని హాఫ్ పట్టు వర్క్ అయితే వేసాం. కస్టమర్కి కావాలంటే ఇది మనం సపరేట్గా చిన్న ఫ్రిల్స్ పెట్టి సింపుల్గా లైట్గా అయితే కుట్టేయచ్చు. సో తనైతే వద్దన్నారు, అందుకనేసి శారీకి శారీ చూడండి ఒకసారి కరెక్ట్గా మనకి సిల్వర్ బుట్టీస్ కూడా వచ్చాయి. సో వీటికి తగ్గట్టు మనం వర్క్ అయితే చేస్తాం. ఎంత బాగా వచ్చిందో చూడండి. వాళ్ళైతే ఏమీ ఎంచుకోలేదు, అన్నీ మనమే కొత్త డిజైన్స్ అన్నీ తీసుకొని అయితే వేసాం. చాలా అంటే చాలా నీట్గా వచ్చేసింది. ఎంత బాగుంది అసలు, ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా నీట్గా వచ్చింది. స్టోన్స్ అయితే కొంచెం తక్కువే పెట్టాం, మరీ ఎక్కువ వద్దనేసి అన్నారని. ఎంత నీట్గా ఉంది. ఇటువంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ కూడా మీరు మన దగ్గర వేయించుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాం. మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేసి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే కనుక మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ కూడా మీరు ఈజీగా చూడొచ్చు. కావాలన్నా కూడా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మేము వర్క్ విత్ స్టిచ్చింగ్ అన్నీ చేసి మీకు కొరియర్ అయితే చేసేస్తాం. చాలా బాగుంది చూడండి. మన దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ కూడా స్టిచ్చింగ్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఎంత బాగా వచ్చిందో చూడండి. డిజైన్ అయితే న్యూ డిజైన్, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఫస్ట్ అయితే ఈ బ్లూ మీద గ్రీన్ డార్క్ అయిపోతే సరిగ్గా కనబడుతుందా లేదా అనుకున్నాం. సో అవుట్ లైన్ వచ్చేసి గోల్డ్ సిల్వర్ ఇచ్చేసరికి డిజైన్ అయితే కనుక అమేజింగ్ అని చెప్పొచ్చు. అంత బాగా వచ్చింది. బ్రైడల్స్కి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. చక్కగా బడ్జెట్లు కూడా అయిపోతుంది. కింద వచ్చేసి ఇలా స్కాలఫ్ అయితే వచ్చేసింది. నెక్కకి రాలేదు, ఓన్లీ హ్యాండ్కి మాత్రమే వచ్చింది. చాలా బాగుంది చూడండి చక్కగాను. ఎక్కువ మంది నెక్కకు కూడా ఇష్టపడలేదు ఈ మధ్య, వర్క్లో ఎక్కువ కట్ వర్క్ అయిపోతున్నాయి అనేసి. ఓన్లీ నెక్కకు రౌండ్ వచ్చి హ్యాండ్కి కట్ వర్క్ వచ్చింది మనకి. బ్లౌజ్ వచ్చేసి మనకు టూ ఇన్ వన్ స్టిచ్ చేసాం. మన ఛానల్లో హిట్ అయిన టూ ఇన్ వన్ స్టిచ్చింగ్ అనమాట. చాలా అంటే చాలా బాగా ఫిట్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడాను. చాలా డేలో మనం కుట్టే బ్లౌజెస్లో ఫోర్ ఫైవ్ అయితే ఇలాగా ఈ టూ ఇన్ వన్ బ్లౌజెస్సే ఉంటున్నాయి. క్రాస్ కటింగ్ అయితే చాలా తగ్గిపోయింది. ప్రిన్సెస్ కట్ అండ్ మనకి ఇలా టూ ఇన్ వన్లో అయితే స్టిచ్చింగ్ అవుతుంది. మనం దీనికి హ్యాంగింగ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా నీట్గా ఇచ్చండి. ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా నీట్గా వచ్చింది. మనం ఎక్కువ మగ్గంలోనే చూస్తుంటాం ఇటువంటి. మన కంప్యూటర్లో కూడా ఇలాంటి హ్యాంగింగ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. చక్కగా డిఫరెంట్గా మీకు ఏది కావాలన్నా కూడా మీకు ఇది నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే స్క్రీన్ మీద కనబడే నెంబర్ అయితే మనకి వాట్సాప్ నెంబరే కాబట్టి చక్కగా మీరు వాట్సాప్లో పంపించారంటే మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడా మేము స్టిచ్ చేసి అయితే పంపిస్తాం. డిజైన్ చూసారా ఎంత బాగా వచ్చిందో. బ్లౌజెస్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గానే వేసాం. ప్రతిదీ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. సో అందుకని వీడియో మొత్తం ఫుల్గా అయితే చూడండి. మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
ఎంత నీట్గా ఉందో చూడండి. ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. ఈ బ్లౌజ్ పీస్ అయితే మనం ఉంచేసాం. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఈ డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉందండి. చాలా లేటెస్ట్ డిజైన్. మన ఛానల్లో ఇదివరకు అయితే వేయలేదు. డిజైన్ లాంచ్ అవడమే న్యూ డిజైన్ అండి ఇది. చాలా బాగుంది చూడండి. ఇది స్టిచ్చింగ్ ఫినిషింగ్ అయితే, వర్క్ ఫినిషింగ్ అయితే కనుక ఎంత నీట్గా వచ్చిందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది. స్టిచ్ చాలా డిఫరెంట్గా వచ్చింది ఇది. చక్కగా మీకు క్లియర్గా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంది. చాలా ముద్ద కుట్టు వచ్చి చాలా యూనిక్ డిజైన్ అనమాట ఇది. చాలా అంటే నాకైతే ఎంత బాగా నచ్చిందో ఈ డిజైను, చాలా బాగుంది. ఫస్ట్ శారీ చూపిస్తా ఉండండి. డిజైన్ చాలా బాగుందని ఎగ్జైట్మెంట్తో శారీ చూపించలేదు. శారీ వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్, పళ్ళు వచ్చేసి మనకి ఈ కలర్లోనే వచ్చేసింది. పళ్ళు మనకి ఇలా వచ్చింది. ముళ్ళు అయితే వాళ్ళు వేసుకుంటానన్నారు, సో అందుకని మనం ముళ్ళు అయితే వేయలేదు, ఓన్లీ జిగ్జాగ్ చేసాము. ఈ శారీకి బ్లౌజ్ ఇలా వచ్చింది. వర్క్ వేస్తే బ్లౌజ్ ఆగదు, మనకి చంక దగ్గర అది పీలికిపోయినట్టు అయిపోతుంది అనేసి మనం ఏం చేసామంటే హాఫ్ పట్టు తీసుకొని వర్క్ అయితే వేస్తాం అనమాట. పెద్దగా కలర్స్ లేవు మనకి, పళ్ళు కలరు ప్లస్ కొంచెం ఇలా సిల్వర్ వచ్చింది అండ్ గోల్డ్ కలర్తోనే వర్క్ ఎక్కువగా హైలైట్ చేసాం. చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగా వచ్చింది అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుంది డిజైన్ అనేసి. చాలా నీట్గా ఉంది. షార్ట్ హ్యాండ్ కూడా చాలా బాగా సెట్ అవుతుంది డిజైన్ అయితే. కాకపోతే కింద కట్స్ అయితే చాలా అన్ఈవెన్గా ఉన్నట్టుంటాయి. ఒకవైపు కర్వ్ ఎక్కువ, ఒకవైపు కొంచెం లోతుగా అలా ఉన్నట్టుంటాయి. చాలా నీట్గా వచ్చింది. ఫినిషింగ్ అయితే మాత్రం మన బొటిక్లో చూసిన వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా బాగుందన్నారు. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. చాలా దగ్గరగా నీట్గా కూడా చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే వర్క్ ఫినిషింగ్ కూడా మీకు తెలియాలి కాబట్టి అంత బాగా వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చింది. ఈ స్టిచ్ అయితే కనుక చాలా యూనిక్గా ఉంది. మనం ఇదివరకు వేసిన వర్క్ ఏ వర్క్ కూడా ఎంత యూనిక్ డిజైన్ అయితే రాలేదు, ఇంత బాగుంది. బ్లౌజ్ యాజ్ యూజువల్ మనం టూ ఇన్ వన్లో స్టిచ్ చేస్తాం. లోపలంతా ఓవర్లాక్తో ఇలా ఫినిషింగ్ ఇచ్చేసి ఈ హ్యాంగింగ్స్ అయితే ఈ డిజైన్తో పాటుగానే వచ్చాయి మనకి. కొంచెం బిగ్ సైజ్ అనిపించాయి నాకైతే కనుక ఇవి. సో ఎవరైనా వేసుకుంటే కనుక ఈ డిజైన్ కొంచెం చూసుకోండి. హ్యాంగింగ్స్ చాలా పెద్దగా అయిపోయినట్టు అనిపించాయి. లేదు అంటే మనకి ఇలా త్రీ ఫ్లవర్స్ అలా కూడా వేసుకుంటే బాగుందని అనిపించింది నాకు. సో నెక్స్ట్ టైం చూద్దాం, అన్నీ ఒకే మోడల్ ఎందుకని ఇలా వేస్తాం దీనికైతే. ఈ సారీకి ఈ బ్లౌజ్ వచ్చింది. ఇది వదిలేసి మనం హాఫ్ పట్టు తీసుకుని ఇలా వర్క్ చేసాం. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ ఈ బ్లౌజ్ కూడా మనం చాలా డిఫరెంట్గానే వేసాం. ఈ డిజైన్ కూడా కొత్త డిజైన్ యాజ్ యూజువల్గా. సారీ అయితే మనకి ఇలా వచ్చేసింది చూడండి చక్కగా. ఇంకా వేరే కలర్ ఏం లేదు, సారీ ఏదైతే ఉందో బ్లౌజ్ కూడా అలానే వచ్చేసింది. ఇదైతే ఓన్లీ గోల్డ్ కలర్తో ఇలా బంచ్లా వచ్చింది.
మనకి బార్డర్ కూడా లేదు ఈ శారీకి, ఇలా ఇలా స్టార్ట్ అయిపోతుంది ఇంకా. సో దీనికి మనం బ్లౌజ్ పీస్ అయితే బాగానే ఉందనేసి సేమ్ శారీలో బ్లౌజ్నే వేసేసాం. బ్లౌజ్ పీస్ ఇది చాలా బాగా వచ్చింది, చాలా నీట్గా ఉంది. మనం ఇక్కడ ఏదైతే బుట్టి వచ్చిందో కొంచెం ఈ బుట్టీకి దగ్గరగా ఉన్నట్టు ఈ డిజైన్ తీసుకున్నాం. Single bunch, four designs, four blouses ఒక్కరివే కాబట్టి ఫోర్ దగ్గరగా లేకుండా చక్కగా డిఫరెంట్ డిఫరెంట్గా వేయాలని మేము అయితే ఇలా వేసాం. హ్యాండ్ చూడండి, ఇది జిగ్ జాగ్ ప్యాటర్న్లో వచ్చేసింది. స్కాలఫ్ అయితే కనుక చాలా నీట్గా ఉంది. ఇంకా శారీలో వేరే కలర్ లేదు కాబట్టి మేము గ్రీన్లోనే కొంచెం లైట్ డార్క్ అలా తీసుకొని తర్వాత వచ్చేసి మనకి ఈ బ్లౌజ్ ఏదైతే ఉందో దాంట్లో కొంచెం ఈ లైట్ తీసుకొని వర్క్ అయితే ఇలా వేస్తాం. అవుట్లైన్ అంతా కూడా మనకి గోల్డ్ జరీ ఇచ్చేసరికి డిజైన్ అయితే చాలా హైలైట్ అయింది. చూడొచ్చు, వీడియోలో కూడా తెలుస్తుంది కదా మనకి ఎంత బాగుందో. మిడిల్ అంతా కూడా త్రీ లైన్స్ మనకి మల్టీ మల్టీ ఇచ్చేసాం, మల్టీ కలరు. కింద పైన ఇలా గోల్డ్ ఇచ్చాం, చాలా హైలైట్ అయింది. చక్కగా మిడిల్లో థ్రెడ్ హైలైట్ అయింది, ఈ కిందది కూడా చాలా హైలైట్ అయింది, చాలా బాగుంది. జిగ్జాగ్ ప్యాటర్న్లో ఇలా అయితే సింగిల్ బంచ్ అలా వచ్చేసింది బుట్టి. బ్యాక్ వచ్చేసి ఈ డిజైన్ చూడండి ఎంత యూనిక్గా ఉందో. వేసేటప్పుడు అయితే మాకు చాలా భయం వేసింది, మల్టీ కలర్ ఎలా వస్తుందో ఏంటని. వర్క్ వేసాక మాత్రం కాంప్లిమెంట్స్ మామూలుగా రాలేదు, అంత బాగుంది బ్లౌజ్. ఈ ఈ తిని ఫోర్ బ్లౌజెస్ కూడా అంతే నీట్గా వచ్చాయండి, చాలా బాగుంది. ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇలా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చేసాయి. మనకి ఫ్రంట్ బ్యాక్ ఏదైతే ఉందో అదే రన్నింగ్ యాజ్ యూజువల్. మనం ఇలా టూ ఇన్ వన్లో ఓవర్లాక్తో ఫినిషింగ్ ఇస్తాం స్టిచ్చింగ్లో. హ్యాండ్స్ ఎంత బాగా వచ్చాయో చూడండి, చాలా బాగుంది. చాలా వేసేటప్పుడు కూడా ఒకటికి పది సార్లు చెక్ చేసాం, ఎందుకంటే ఎలా వస్తుంది ఏంటి, శారీలో వేరే కలర్ లేదు కదా, శారీ అంతా ఇలానే ఉంది కాబట్టి మనం ఇలా మల్టీలాగా ఇచ్చాం. చాలా యూనిక్గా ఉన్నాయి డిజైన్స్. దీనికి ట్యాజిల్స్ అయితే ఇలా ఇచ్చేసాం, కొంచెం చిన్నగా ఇందులో ఉన్న బుటీనే తీసుకొని ఎలా అయితే ఇచ్చేసాం. బాగున్నాయి కదా. నెక్స్ట్ అయితే ఈ బ్లౌజ్ అండి, ఇది కూడా చాలా బాగుంది. మనకు శారీ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ తక్కువగా ఉన్న శారీస్ తీసుకుంది తినన్నీ కూడా. మనకి ఇలా వచ్చింది శారీ. ఇంకా పళ్ళు అంతా కూడా సేమ్ యాజ్ it is ఇలా డార్క్లో ముళ్ళు అయితే తను వేసుకుంటాను కాబట్టి మనం వేయలేదు, ఓన్లీ జిగ్ జాగ్ అయితే చేసాము. చూడండి పెద్ద వేరియేషన్ లేదు, కొంచెం లైట్ కొంచెం డార్క్ అంతే ఇలా వచ్చేసింది. నేను ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, తిన శారీస్ అన్నీ కూడా ఫాల్స్ హ్యాండ్ వర్కే చేపించాం, పైన కింద కూడాను చూపిస్తాను మీకు. ఫాల్ మొత్తం పైన కింద కూడా ఇలా హ్యాండ్ వర్క్ చేయించాం. చాలామంది అడుగుతున్నారు హెమ్మింగ్ చేస్తారా అని. చూడండి హెమ్మింగ్ కూడా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో కనీసం తెలియడం లేదు కదా. కింద అండ్ పైన బోత్ సైడ్స్ కూడా మనం ఇలా హ్యాండ్ వర్కే చేపించేసాం ఫోర్ శారీస్కి కూడా.
బాగుంటుంది అనేసి చక్కగా శారీ అయితే చాలా యూనిక్గా ఉంది. డిజైన్స్ కూడా అంతే బాగా వచ్చాయి. ఎంత బాగుందో చూడండి. హాఫ్ పట్టు తీసుకున్నాం. దీని బ్లౌజ్ పీస్ కూడా ఇలా వచ్చేసింది. సో వర్క్కి అంత ఆగదు కాబట్టి హాఫ్ పట్టు తీసి అయితే వేసేసాము. ఇది కొంచెం పెద్ద కట్ వర్క్, పెద్ద పెద్దగా ఎంత నీట్గా వచ్చింది, చాలా నీట్గా ఉంది. డిజైన్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది వరకు మనం ఇదైతే ఒక్క మ్యారేజ్ బ్లౌజ్కి అయితే వేసాము. తర్వాత సెకండ్ తినకే వేసాము. ఈ డిజైను చాలా నీట్గా వచ్చింది. మనకు ఆఫర్ బ్లౌజులు కూడా పెట్టాము ఈ డిజైన్. కాకపోతే హ్యాండ్ ఇలా కాకుండా ఓన్లీ బుటీస్ ఇచ్చాం. సేమ్ ఈ బ్లౌజ్ చూసి వేరే ఆవిడ కూడా ఇలాగే కావాలని అడిగారు. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, చూసుంటే కనుక. సేమ్ బ్లౌజ్ అనమాట. కలర్ కాంబినేషన్, బ్లౌజ్ డిజైన్ అంతా యాజ్ it is కావాలని అడిగారు. మనం అలానే డిజైన్ చేస్తాం. అది కూడా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. చక్కగా పెద్ద కట్ వచ్చేసి హ్యాండ్ ఇలా కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఇక్కడ ఇలా కొంచెం బీడ్స్ వేయిద్దాం అనుకున్నాం కానీ తనైతే ఇంకా వద్దనేసి అన్నారు, అందుకని ఇంకివ్వలేదు. సో అందరికీ ఇష్టం ఉండదు కదా అని మేము కూడా వేయలేదు. ఏదైనా బ్లౌజ్కి ఒకటైతే నేను బీడ్స్ వేసి చూపిస్తాను, బాగుంటుంది. చక్కగా ఇలా లాంగ్ బీడ్స్ ఇలా వచ్చి ఎంత బాగుందో చూడండి. హ్యాండ్ ఫోర్ బ్లౌజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే వేసాము. As it is two in one stitch చేసేసి హ్యాంగింగ్స్ అయితే దీనికి ఇలా డైమండ్ షేప్లో ఇచ్చాం. అన్నిటికీ ఒకేలా అయింది కనేసి ఇలా ఇచ్చేసాం ఈ బ్లౌజెస్ అన్నీ. ఈ రోజు కలెక్షన్లో మీకే బ్లౌజ్ నచ్చిందంటే కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. దీనికి ఒక ప్లెయిన్ శారీకి ఇలా వర్క్ చేసి ఇలా టాప్ అయితే స్టిచ్ చేసాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫ్రంట్ బ్యాక్ ఇలా బోట్ నెక్ ఇచ్చేసి హ్యాండ్లో కొంచెం ఇది కూడా మల్టీ కలర్ థ్రెడ్ వేసాము. ఎంత బాగుందో చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కాంబినేషన్ అయితే కనుక. చక్కగా నీట్గా ఓ బర్డ్ వచ్చినట్టు అనిపించింది. ఫ్రంట్ కూడా ఇలానే వర్క్ చేస్తాం. చాలా యూనిక్గా ఉంది డిజైన్ అయితే. ఫ్రంట్ కూడా ఆల్ ఓవర్ మనకి బాడీ పార్ట్ అంతా కూడా కవర్ అయిపోతుంది. ఇలాగా స్ట్రైట్ కట్ టాప్ ఇచ్చేసి ఇలా స్టిచ్చింగ్ చేస్తాం. నెక్స్ట్ మనకి ఇవన్నీ కూడా అన్నవరం నుంచి పంపించారు ఈ బ్లౌజెస్ శారీస్ అన్నీ కూడాను. తర్వాత అన్నవరం నుంచి ఇది కూడాను కొంచెం వాళ్ళ రిలేటివ్స్ ఈ ఈ శారీకి ఈ బ్లౌజ్ ఆవిడకైతే కనుక మనం ఇదివరకు ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసామండి. సో వర్క్ విత్ స్టిచ్చింగ్ రెండు బాగా నచ్చాయని చెప్పేసి సేమ్ బ్లౌజ్ ఆదికిచ్చి మనకి ఈ బ్లౌజెస్ అన్నీ కూడా పంపించారు. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, మనమే వర్క్ చేసి స్టిచ్ చేసామన్నమాట. చాలా అంటే చాలా మంది కలర్ కాంబినేషన్ కూడా ఇది వర్క్ ఫినిషింగ్ స్టిచ్చింగ్ ఫిట్టింగ్ అంతా చాలా బాగుందనేసి మనకి బ్లౌజెస్ అన్నీ కూడా పంపించారు స్టిచ్చింగ్కి. ఈ ఫోర్ బ్లౌజెస్ మనం అయితే స్టిచ్ చేస్తాం దీని ఆది ప్రకారం. నెక్స్ట్ అయితే వీళ్ళు ఈ బ్యాగ్స్ కూడా తీసుకున్నారు. హ్యాండ్ బ్యాగ్, ఇది చిన్న పర్సు వాళ్ళ అత్తగారికి.
చక్కగా మనకి కాయిన్ పర్స్ అనమాట. ఇలా పర్స్ ఒకటి, బాబుకి ఇలా pouch, pencil pouch, pencil pouch ఇందులో పెట్టేద్దాం. ఇలా pencil pouch. Next sling bag type, long handle వచ్చి మనకి బ్యాగు బాటిల్ పడుతుంది. ఫ్రంట్ వచ్చేసి పెద్ద జిప్ వచ్చేసింది చూడండి, ఎంత పెద్ద జిప్పు, చక్కగా చాలా స్పేషియస్గా కూడా ఉంటుంది. ఇలా మనకి చక్కగా బట్ క్లాత్స్, బ్లౌజెస్ స్టిచ్చింగ్కి ఇస్తున్నారు. అండ్ ఇలా హ్యాండ్ బ్యాగ్స్, పర్సులు కూడా ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఆర్డర్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. Thank you so much. లోపలైతే చూడండి చక్కగా ఎంత స్పేసియస్గా ఇచ్చేసాం. ఇక్కడ కూడా మనం ఒక సీక్రెట్ అర్మర్లా ఇచ్చాం. ఇది కూడా చాలా పెద్దగానే ఉంటుంది, మరి చిన్నదైతే కాదు. ఇలా ఇచ్చేసి మొత్తం మీద త్రీ జిప్స్ అయితే వచ్చాయి. ఇలా కింద ఇది చెప్పడం మర్చిపోయాను, అడుగు బేస్ అయితే కొంచెం పెద్దగా ఇచ్చామండి. మీకు రిక్వైర్మెంట్ ప్రకారమే మేము చేస్తాం, మీకు ఎలా కావాలంటే అలాగా కస్టమైజ్డ్ కాబట్టి. ఇలా ఉండడం వల్ల మనకు బాటిల్ అయినా బాక్స్ అయినా కూడా ఈజీగా కూర్చుంటాయి. ఈ బేస్ చిన్నదైతే కనుక అడ్డంగా వెళ్ళిపోయి తిరగబడిపోతాయి. అలా కాకుండా మనం ఈ బేస్ పెద్దది ఇచ్చుకుంటే చక్కగా మనం ఏది పెట్టినా చక్కగా తిరగబడకుండా కూర్చుంటాయి అన్నమాట. సో అందుకని ఇలా ఇచ్చాం. మనకి ఇది మిస్ అవుతాయని చెప్పేసి ఇలా పెట్టేసాము. ఈ మొత్తం సండే పట్టుకెళ్ళి సండే ఇచ్చేయాలి కాబట్టి వీడియో అయితే చేసేస్తున్నాం. చక్కగా ఇది ఇలా పెట్టేసాం. చక్కగా చూడండి మనకి ఎన్ని పడుతున్నాయో. ఈ ఫోర్ బ్లౌజెస్ అయితే పెడుతున్నాను నేను. ఇంత స్పేషియస్గా కూడా ఉంటాయి. ఫోర్ బ్లౌజెస్ మనకు ఆఫ్ వచ్చే చూడండి, చాలా పెద్ద బ్యాగు. ఇటువంటి బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్స్, కాయిన్ పర్సులు అండ్ పిల్లల పెన్సిల్ పౌచెస్ ఇలాంటివి మీకు కావాలంటే కనుక తప్పనిసరిగా మనకి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాం. మీకు ఏది కావాలన్నా కూడా స్టిచ్ చేసి వర్క్ విత్ స్టిచ్చింగ్ అన్ని రకాలు కూడా అవుతున్నాయండి. ఇటువంటి బ్యూటిఫుల్ డిజైన్స్ చూడాలంటే తప్పనిసరిగా మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి. యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. ఈ రోజు కలెక్షన్లో అయితే కనుక మీకు ఏ బ్లౌజ్ నచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye.